హే హాయ్ గాయ్స్, నమస్తే. అయితే టుడే నేను పెద్ద బీచ్కి వచ్చిన, సముద్రానికి. అసలు అది ఎక్కువ డిప్పిల్లు అనుకో, ఇక్కడ చచ్చిపోతా. అది ఎక్కువ మూవ్ అయిందనుకో చచ్చిపోతా. అరే మన మొగలం భయ్, ఇప్పుడు ఇంత పెద్ద వరదల, ఇగో ఇప్పుడు అబ్బా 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 అబ్బా, ఇంత పెద్ద వరదల సెల్లు కింద పడవచ్చు, 50,000 సెల్లు నేను కింద పడవచ్చు, కొట్టుకో చనిపోవచ్చు. మన ఇష్టంటప్పుడే గట్టిగా నిలబడతాం. ఒక అమ్మాయి చైలా నువ్వు మోసపోయి చనిపోతావా అంటే ఆ మాత్రం మానసికంగా ఇబ్బంది గురైన బతకలేవా? ఏం చేయాలో జనరల్ తెలియవా నీకు? నీ వల్ల నీ తల్లిదండ్రులు ఇబ్బంది, నీ ఫ్యామిలీ ఇబ్బంది, నిన్ను నమ్ముకొని నీ ఊరే ఉంటుందిరా, నీ ఊరే ఉంటుంది నిన్ను నమ్ముకొని. ఆ మాత్రం సెన్స్ లేదా? ఆ మాత్రం విజ్ఞత జ్ఞానం లేదా? ఆ మాత్రం నువ్వు మొగనివి కదా? ఓ ఆడపిల్లవా చనిపోయేదానికి? ఇవాళ రేపు ఆడపిల్ల బతుందిరా, నువ్వెందురా, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నేను ఏమంటున్నానంటే ప్రేక్షకులారా, వద్దు. ఇప్పుడు ఇంత పెద్ద రిస్క్ అయినా దీంట్లోకి వెళ్ళి మనం మూవ్ అయి బయటికి పోతాం. నీ భార్య మోసం చేసి ఇంకో నుంచుకుంటే నువ్వు అది మనసులో పెట్టుకొని భయపడి మానసికంగా ఇబ్బంది గురై చనిపోతావా? ఇగో మనకి ఇగో జారుతుంది, ఇంకా సెల్లు కింద పడవచ్చు, నీ కింద పడవచ్చు, కానీ తట్టుకొని నిలబడతా. అది మన మొగోళ్ళ శక్తి, మన మొగోళ్ళ ధైర్యం. ఒక అమ్మాయి మోసం చేయంగానే, ఒక అమ్మాయి దూరం కాగానే, చూసినా వదిలిచావా? ఒక అమ్మాయి మోసం చేయంగానే, ఒక అమ్మాయి దూరం కాగానే నువ్వు చనిపోతావా? మానసిక ఇంకో ఇబ్బంది గురవుతావా? నీ ఫ్యామిలీ లేరా? ఎవ్వరు లేరా నీకు? నిన్ను నమ్ముకొని ఊరు ఉంటుంది, ఆ ఊరు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త. ఏం చేస్తున్నారు భయ్ మీరు? ఏడికి పోతారు భయ్ మీరు? ఏం మాట్లాడతారు భయ్? వరద ఎక్కువైతుంది, వరద ఎక్కువైతుంది, అయినా నీకు నిలబడుతున్నా. ఇగో అయినా నిలబడి, మోకాళ్ళకు దాటినాయి, అయినా నిలబడుతున్నా. ఇదిరా మొగని లక్షణము. మీరేం చేస్తున్నారు బ్రో? ఏం చేస్తున్నారు? చనిపోకూడదు. నిన్ను మోసం చేసి వెళ్ళిపోయిందా అమ్మాయి, వెళ్ళిపోని. నీ పెళ్ళం పోయిందా, పెళ్ళం పోని. ఇంకొక అమ్మాయి వస్తుంది నీకు లైఫ్లకు. It's a beautiful journey చేస్తావు. నేను గ్యారంటీ, నేనే గ్యారంటీ. అరే ఇప్పుడు సరదాగా నీ దోస్తులు మందు తాగుతుంటారు వైన్స్లా, బుస బుసలా నిన్ను మోసం చేసినప్పుడు ఎక్స్ లవర్ నీ పెళ్ళం ఉంటుంది కదా, వాళ్ళ మొగలనే కూర్చోవచ్చు, నీ దోస్తులు వైన్స్‌కు పోవచ్చు. ఒకటి వాళ్ళు అక్కడ వాగొచ్చు, అబ్బా మా దోస్తు కానీ లవర్ మోసం చేసిందిరా, వాడు సెక్స్ చేసిండ్రా, అన్ని చేసినాం కదా, కడుపులు నింపించిండ్రా, అన్ని అయినాయిరా, అన్ని చేసిండ్రా, మోసేసిపోయిందిరా అని అక్కడ వాగుతాడు వాడు. వాడు ఇప్పుడు నీ లవర్ ఎవడు పెళ్లి చేసుకున్నాడు, వాడు ఆడనే ఉంటాడు పక్కకు. మరి వాడు వింటాడు కదా, నెక్స్ట్ విడాకులు ఎవరికి అవుతున్నాయి? ఎవరికి అవుతున్నాయి? నీ లవర్కే కదా, మానసిక ఇబ్బంది గురవుతుంది కదా, అదొక లా జ అవుతుంది కదా. మరి నీకేం బ్రేక్ అవుతుందిరా? నీకేం బాధరా? నీకేం బాధ? ఇట్లా స్వేచ్ఛ ఉంటుంది నీకు. 100 మంది అమ్మాయిలు వస్తారు, 100 మంది భార్యలు వస్తారు.
శివుడే ఇద్దరిని రా, శివుడే ఆ మహాశివుడు ఈ ప్రపంచాన్ని, ఈ సృష్టిని వేలే శివుడు, మన అందరినీ చూసుకున్న శివుడే మన దేవుడు, మన శివుడు, మన హిందూ సాంప్రదాయం, మన శివుడే ఇద్దరు భార్యలు అనుకుంటాను నేను. అంటే భాగం పార్వతి, తర్వాత గంగ నెత్తి మీద పెట్టుకుంటాడు, ఇద్దరు భార్యలు. అంటే నేను ఫీల్ అయితే నాకు తెలిసిన వరకు. మరి మీరెందుకు పోయి ఇంకొక ఆమెను పెళ్లి చేసుకో, అర్థమైందా? అది కదా జీవితము, అది కదా మొగోని లక్షణము. శివుడే ఇద్దరిని అంటే ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు. మరి ఫస్ట్ భార్య అంటే పార్వతి, మరి సెకండ్ భార్య మరి పెళ్లి చేసుకున్నాడు చేసుకున్నా నాకు తెలియదు. ఇద్దరు భార్యలు ఫీల్ అవుతానా? దేవుడే చేసిండ్రా, నీకేం తక్కువరా? సీత లంకకు పోతే పతివ్రతనో కాదా అని ఒక అగ్గిలా పరీక్ష పెట్టి ఆమె బతికి బయటపడ్డది. అర్థమైందారా? మరి మీకేం తక్కువ? రాముడే అనుమానించిండు భార్యను, మీరెంతరా? తప్పైతే తప్పే, నిజాయితీగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఏ అమ్మాయి అయినా అబ్బాయిలు మోసం చేయొద్దు, ఏ అబ్బాయినైనా అమ్మాయి మోసం చేయొద్దు. వాళ్ళు దొంగలైతే వాడికి వదిలేసేయండి రా అబ్బాయి, అదే జీవితం అంతే. అరే అబ్బాయిలు జాగ్రత్తగా ఉండండి, అమ్మాయిలు మీరు కూడా జాగ్రత్త. జై హింద్, RAJU ONTARI PORATAM.